ఆదివారం పెద్ద శంకరంపేట కేంద్రంలో నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నిర్వహించిన రోడ్డు భద్రతా ప్రోగ్రామ్ లో శంకరంపేట ఎస్ఐ బాలరాజు వాహనదారులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారే వాహనాలను నడపాలని కారు ఇతర వాహనం ప్రయాణం చేస్తున్నప్పుడు సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని జాతీయ రహదారులపై నిర్జిత వేగానికి అనుగుణంగా వాహనాలు నడపాలని అన్నారు పశువుల కాపర్లు యజమానులు తమ పశువులను రోడ్లపైకి రాకుండా జాగ్రత్త వహించాలన్నారు వాహనం వ్యతిరేక మార్గంలో నడిపించడం మద్యం సేవించి వాహనాలను నడపడం వల్ల వాళ్ళ ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలు తీసిన వాళ్ళవుతారని అన్నారు అవగాహన కార్యక్రమంలో పెద్ద శంకరం పోలీస్ సిబ్బంది నేషనల్ హైవే అథారిటీ నూట అరవై ఒక సిబ్బంది పాల్గొన్నారు అనవసరంగా ఎక్కువ స్కూల్ బ్యాగ్స్ పిల్లలు ఎక్కిస్తున్నారు వాళ్ళ పిల్ల ఉంటారు కాబట్టి పది మంది పది మంది కొద్ది వాళ్ళు ఎక్కెప్లేస్లో పదిహేను మంది వస్తారు అందులో పదిహేను మంది ఎక్కిస్తారు ఎక్కిస్తారు ఎక్కించి వాళ్ళు వాళ్ళ స్కూల్ బ్యాగ్లు లెక్కిస్తారు ఆ ఆటో కాస్త ఏమవుతుంది కార్ అంతా వెళ్ళిపోతాయి పోయే రూట్ కనిపిస్తా సైడ్ మీద ఏం కనిపేది మొత్తం ఆ సైడ్ మీర్రడికి బ్యాగులు టిఫిన్ బాక్సులు అంతా తగ్గిస్తారు అది ఏమైనా ఏ వెహికల్ వచ్చి తాకకున్నా సరే మీరు ఓవర్లోడ్ కాబట్టి టైర్ వలిగి లేకుంటే స్కిన్ అయిపోయి పడిపోతే ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద పడి అట్లా కూడా చనిపోతారు ఎక్కువ మందిని ఎక్కించుకోవచ్చు రాంగ్ రూట్లో పోవచ్చు ఓవర్ కూడా పోవద్దు మేము ఏదైనా వెహికల్ చెకింగ్ చేసినప్పుడు మమ్మల్ని తప్పించుకున్నామని చెప్పి వెంబడే ఊటన్ తీసుకొని పోతే మీకే కదా నష్టమయ్యేది మేము మీకోసం పనిచేస్తున్నాం మేము కానీ నేను లేని వాళ్ళు కానీ ఎవరైనా సరే మీకోసం పని పనిచేస్తున్నారు మీరు ఖచ్చితంగా మేము రోడ్డు నిబంధనలు ట్రాఫిక్ నిబంధనలను పాటించి మేమీ జీవితాలను విలువైన జీవితాలను కాపాడుకోవాలి మీరు మీరు చేసే తప్పు వల్ల ఎదురుల జీవితాలను నాశనం కావచ్చు మీరు మీరు తప్పు చేసి తాళి నడిపినట్టు మీ తప్పు మీరు వైపు ఇద్దరం వల్ల ఇతరుల జీవితం కూడా ఖరాబ్ అవుతుంది వాడు మధ్యన వస్తారు వాడు ఏం ప్రాబ్లం చేయలేరు వాళ్ళ జీవితం కూడా ఖరాబ్ అవుతుంది కదా వాడు మీదకి వచ్చిన వాళ్ళందరూ కూడా